హాయ్ ఫ్రెండ్స్, బాగున్నారా? మేము ఇప్పుడైతే ఒక ఛాలెంజ్ చేస్తున్నాం. ఏం ఛాలెంజ్ అంటే ఏం సోది చెప్పకుండా పాయింట్కి వద్దాము. ఏం ఛాలెంజ్ ఏం లేదు, Kisss challenge. ఆల్రెడీ టైటిల్ చూసినారు కదా, Kisss ఛాలెంజ్ చేస్తున్నాం ఆయన మీద. సరేనా? చూసి ఖచ్చితంగా ఒక చిన్న లైక్ చేయండి. మీరు ఇచ్చే లైక్ ప్రతి ప్రతి ఒక్కరికి రీచ్ అవుతుంది. ఖచ్చితంగా లైక్ చేయండి. ఈ కిస్ Kisss ఛాలెంజ్ ఎలా ఉందో నాకు పలకనీకి రాకుండా కిస్ ఛాలెంజ్ ఎలా ఉందో కామెంట్ పెట్టండి, సరేనా? స్టార్ట్ చేద్దామా డోలా? మాకు డోలా టైమింగ్ చెప్తుంది. ఇప్పుడు టైం ఎంత అయింది డోలా?
Fifty seconds.
Fifty seconds అయిందా? వన్ మినిట్ అయినప్పుడు చెప్పు. స్టార్ట్ చేద్దామా ఇంకా? ఇప్పుడు ఛాలెంజ్ ఏం స్టాప్ చేయి, చెప్తా ఒకసారి స్టాప్ చేయి.
వన్ మినిట్ అయింది.
ఏం లేదండి, వన్ మినిట్లో ఈ లిప్టిక్ పూసుకుంటాను. లిప్టిక్ పూసుకొని ఒక్కొక్క ముద్దు ఎంత తిక్కుగా ఉంటుందో అంత తిక్కుగా అనమాట స్టార్ట్ చేస్తున్నాను. పక్కన వన్ మినిట్ థర్టీ మినిట్స్ ఉన్నాక ఆపని చెప్పు, సరేనా? ఒక్కొక్క దానికి ఒక్కొక్క ముద్దు, వన్ మినిట్లో ఎన్ని ముద్దులు పెడితే అన్ని అంతమంది అన్ని ముద్దులకి ఎవరైతే పెడతారో వాళ్ళే విన్ను, సరేనా? స్టార్ట్ చేస్తున్నా.
ఎవరి మీద ఎక్కువ ముద్దులు కనపడతాయో వాళ్ళు ఓడిపోయినట్టు, తక్కువ ముద్దులు కనపడే ఉన్న వాళ్ళు మాత్రమే విన్ అయినట్టు. అది చెప్పు.
అదండి విషయము.
ఇది ఏందో ముద్దులు, మీరు టెంప్ట్ కాకండి. మేము
ఏవే ఇంకా చాలే, నేను స్టార్ట్ చేస్తున్నాము, సరేనా డోలా? ఇప్పుడు టైం ఎంత అయింది డోలా?
Forty five seconds.
Forty five seconds అయినాయా?
One minute forty five seconds.
ఇక్కడ టూ వన్ ఎప్పుడు స్టార్ట్ అని చెప్పు.
ఉండు.
కానీ నేను చెప్తున్నాను చూడండి,
నువ్వు రెడీగా ఉండాలి, పోసుకోండి.
నేను రెడీగా ఉంటా.
స్టార్ట్.
నాకైతే సంబంధం లేదు, ఆ ముద్దులైతే తిక్కు పడాల. ప్రతిదానికి పూసుకోవాలి నువ్వు కూడా, పూసుకోకుంటే లెక్కలేకలే. ఓయమ్మా గ్యాప్ ఆడుంది.
మే అయిందా టైము? లాస్ట్ అయిపోయా. లాస్ట్కి ఎంచొచ్చులే. స్టాప్ చేయి. ఫోర్ మినిట్స్ అయినప్పుడు స్టార్ట్ అని చెప్పు.
ఆహా, అది స్టాప్ బటన్ కాకుండా పాస్ బటన్ నొక్కాల.
స్టార్ట్లో ఉందా ఇప్పుడు అది? చెప్పు.
పాస్ బటన్ నొక్కితే స్టిల్ అవుతుంది. అప్పుడు మళ్ళా
సరేలే, నేను అన్నీ అయిపోయినాక ఎంచుతాం మేము. ఇప్పుడు నాలుగు నిమిషాలు అయినాక స్టార్ట్ చేస్తాడు ఈ మనిషి. జుట్టు వెనక్కి వేసుకుంటాలే. ప్రతి దానికి పూసుకోవాలి చూడు.
ఏమో
ఏ ఏంది ఏమో
అంటే టైం అయ్యప్ప
స్టార్ట్ చేయని చెప్పు అలా నాలుగు అన్నాక. ఇవల్ల నేనే పెట్టినటివి బాగున్నాయి తిక్కుగా. నువ్వు పెట్టక పని.
ఏమో అర్థం కూడా అర్థం కూడా లేదే.
నేను చెవులో కూడా పెట్టినా.
ఏందో ఇది డబల్ మీనింగ్ వాయిస్ వస్తాను.
డబల్ మీనింగ్ మాటలే నేనేం మాట్లాడాను. నువ్వు కానీ
క్లిక్ చేసిన
స్టార్ట్.
స్టార్ట్ అంట.
ఉండు,
నాకు తెలుసు స్టార్ట్ అని చెప్పింది, నాకు తెలుమ్మా.
ఇంకా నేను ఫైవ్ చేసిన కదా.
ఐదు అన్నాక స్టాప్ పెట్టు మ్యా. లే పెట్టు, ఇప్పుడే పెట్టు, అయిపోయా.
లేదు, నేను ఎప్పుడు చేయను, నేను చేయను చేయను నేను
లే ఏంది బా టైం వేస్ట్. ఆఫ్ చే ఆఫ్ చేయడానికి పూసుకున్నాను మేము. స్టార్ట్ అని చెప్పు. స్టార్ట్ అయిందాడ. నాకు తెలుసు, నాకు తెలుసు ఆమె స్టార్ట్ చేసింది.
కాలే.
స్టార్ట్ చేసినావా? చేసింది ఏమి?
ఛాన్స్ నువ్వు పూసుకునేటప్పుడే చేస్తా.
స్టార్ట్ చే. ఏయ్ ఒక్కొక్క దానికి లే, ఒక్కొక్క దానికి పోయాలా నువ్వు? అటలా టూ తీస్తున్నావు ఒక్కొక్క. కొంత పట్టుకుంటున్నాడు మే. అమ్మా నీ మూతి చూడు, నీ మూతి చూడట్టుదా అమ్మా.
స్టాప్.
ఎట్టున్నాయి మా ముఖ చిత్రాలు దరా? అమ్మా
కళాకారులకు తక్కువ, అందవికారులకు ఎక్కువ అన్నట్టు అయింది.
నేను కౌంట్ చేస్తా, ఎవరు ఎక్కువ ఉన్నాయో నేను చేస్తా. నావి తనవి నావి ఆయన చేస్తా, నేను ఆయన చేస్తా. ఇటు తిరుగు బా.
నీ తక్కువ వస్తాయి I think.
నావా నేనైతే వినేటట్టు. ఒకటి రెండు మూడు నాలుగు ఐదు ఆరు ఏడు ఎనిమిది తొమ్మిది పది పదకొండు పన్నెండు పదమూడు పద్నాలుగు పదహైదు పదహారు. పదహైదులే.
ఏ ఎంచిన కానీ ఎంచాను.
ఇది లేదులే, ఇది లేదులే, నేను పెట్టలేదు లేడా.
ఎవడు పెట్టమా, ఎవడు పెట్టాడు ఇక్కడ.
ఆడ ఎవరు పెట్టలేలే. పదహైదు మే ఈ మనిషి గుర్తుపెట్టుకో. అవి నావిలే, ఇవి నావి. నువ్వు ఎంచుకో, తొందరగా ఎంచు.
One two three four five six seven eight Nine ten eleven twelve thirteen fourteen fifteen sixteen seventeen eighteen nineteen twenty twenty one twenty three.
సరిగ్గా ఎంచో.
ఏ నిజంగానే పెట్టినాడా?
కొన్ని సరిగ్గా రాలా.
సరిగా రాయని ఒక ఐదు, మిగతావన్నీ ఇరవై
పైన ఈడ ఈడ
పదిహేడు.
నువ్వు అన్ని పెట్టినావా?
ఈడ.
లే ఒక పోజ్ ఇచ్చాము ఉండు. ఎన్ని నిమిషాలు అయింది డోలా?
Six sec six minutes thirty two seconds.
ఇది ఒక పోజ్ అనమాట. నిజంగా బాగుందా డోలా?
టిష్యూ పేపర్ ఉండాలి, అంతా తుడుచుకోవాలి, పోయి కడుక్కోవాలి.
చీ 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 చీ. మే ఎవరు బాగా చేసినారు? మే ఎవరు తిక్కుగా పెట్టినారు? నేనేనా? నువ్వు చెప్పు, పెట్టియా బాగా పెట్టు కెమెరా.
తిక్కు నువ్వే. బాయ్.
ఎవరు బాగా తిక్కు పెట్టినారు?
నువ్వే.
నేనే కదా. విన్ను ఎవరు?
నువ్వే.
చూడు నేనే విన్ను.
నేను విన్నైనా ఎక్కువ కౌంటింగ్ ఉండేది ఎవరివి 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 చెప్పండి చెప్పండి.
అయినా సరిగ్గా పెట్టలే కదా.
పెట్టినలే
పెట్టలే.
మే ఒకసారి పూసుకొని రెండు సార్లు పెట్టినాడు. లే లే నువ్వు అబద్ధం చేసాను అన్ని టూచి. మే నేనే పెట్టు కదా, నేనే విన్నాండి. నిజంగా చెప్పాలంటే ఈ మనిషి ఏం చేసినాడంటే ఒక్కొక్క ముద్దుకు ఒక్కొక్కసారి పూసుకోవాలి కదా. ఈ మనిషి ఏం చేసినాడంటే ఒకసారి పూసుకొని రెండు సార్లు పెట్టినాడు. అంటే ఎవరు విన్ను? నేనే విన్ను,
నువ్వే ఫోల్డ్ చేసినాడు అన్నయ్య.
నేనే విన్ను, నేనే విన్ను. కొంచెం దూరంగా పడ్డాను.
చెప్పు.
ఒక పోజ్ ఇస్తా.
ఇది పాయింట్ కల్లా. ఓకే,
నాకేం తెలియదు, నువ్వే పూసుకున్నావు.
నువ్వు ఊసినావు ఇప్పుడు ఇట్లా పట్టు, ఏ చేత పట్టుకుని నీకాదు ఇంకా నాకే,
ఏ నేనేం పూయలే, నాకేం కాలే, నువ్వే పూసుకోయింటావు.
నేను ఊయలే.
ఏమోలే, ఆడ ఫోటోకి పోజ్ ఇయ్యి. ముద్దుల ఛాలెంజ్, కిస్ ఛాలెంజ్ అంటారు దీన్ని. ఎలా ఉందో కామెంట్ పెట్టండి. ఇంకా ఏమైనా వీడియోస్ చేయాలనేది కామెంట్ పెట్టండి. ఈ వీడియో ఎలా ఉన్నది కూడా కామెంట్ పెట్టండి, సరేనా? ఎన్ని నిమిషాలు అయిందో?
Eight minutes eight nineteen seconds.
Okay అండి. ఇది మళ్ళీ ఒక పోజు,
ఇలా మేము చేసినామని మీరు కూడా చేసుకొని మూతల కల్లా కాళ్ళు పెట్టుకోకండి ప్లీజ్.
ఒక పోజ్ ఇబ్బా. నువ్వు దూరం నుంచి తీయగలరా?
చాలేగా.
ఇప్పుడు ఒక పోజు నేను ఈడ పెడతా. ఏ కన్నా అర్పుతానప్ప. ఇంకా అంతేనండి, బాయ్.